అన్ని కాలాలలో అత్యంత స్ఫూర్తిదాయకమైన వ్యవస్థాపకులు, రెండవ భాగం. అత్యంత ప్రేరణ కలిగించే ఉద్యమకర్తలు తమ ధైర్యమైన ఆలోచనలను ప్రపంచాన్ని మార్చే వ్యాపారాలుగా మారుస్తారు. విజన్, సృజనాత్మకత, పట్టుదలతో వారు సవాళ్లను అధిగమించి గొప్ప బ్రాండ్లను నిర్మించారు. వారి ప్రయాణాలు లక్షల మందిని పెద్ద కలలు కనాలని, జీవితంలో మార్పు తీసుకురావాలని ప్రేరేపిస్తాయి. 21. ముఖేష్ అంబానీ. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతిగా అంబానీ టెలికాం, రిటైల్ మరియు ఎనర్జీ రంగాలలో భారీ వృద్ధిని సాధించారు. భారతదేశ డిజిటల్ పరివర్తనలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. 22. నారాయణ మూర్తి. ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు, భారతదేశాన్ని గ్లోబల్ IT పటములో ఉంచడంలో కీలక పాత్ర వహించారు. ఆయన నాయకత్వం మరియు కార్పొరేట్ నైతికతకు విశేష గౌరవం లభించింది. 23. లి కా షింగ్. ఆసియాలో అత్యంత ధనవంతులలో ఒకరు, పోర్టులు, టెలికాం మరియు రిటైల్ రంగాల్లో విస్తృత వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆయన ఒక ప్రముఖ పరోపకారి కూడా. 24. కార్లోస్ స్లిమ్. టెలికాం దిగ్గజం అమెరికా మోవిల్ ద్వారా ప్రపంచంలోని అత్యంత ధనవంతుల్లో ఒకరయ్యారు. లాటిన్ అమెరికాలో అనేక రంగాల్లో ఆయనకు ముఖ్యమైన వ్యాపార ప్రయోజనాలు ఉన్నాయి. 25. మసయోషి సన్. సాఫ్ట్బ్యాంక్ వ్యవస్థాపకుడు, అలీబాబాలో పెట్టుబడి చేయడం సహా బోల్డ్ టెక్ పెట్టుబడులకు ప్రసిద్ధి చెందారు. ఆయన విజన్ ఫండ్ ప్రపంచ స్టార్టప్ రంగాన్ని ప్రభావితం చేసింది. 26. రెన్ జెంగ్ ఫీ. ప్రపంచంలో అగ్రగామి టెక్ సంస్థలలో ఒకటైన హువావేను స్థాపించారు. ఆయన నాయకత్వం చైనాను ప్రపంచ 5G మార్గదర్శక దేశంగా మార్చడంలో సహాయపడింది. నెగేషన్. 27. ఓప్రా విన్ఫ్రే. పేదరికం నుంచి మీడియా శక్తిగా ఎదిగి బిలియన్ డాలర్ల బ్రాండ్ను నిర్మించారు. ఆమె టాక్ షో మరియు వ్యాపార సంస్థల ద్వారా లక్షల మందికి స్ఫూర్తినిచ్చారు. 28. సారా బ్లేక్లీ. స్పాంక్స్ వ్యవస్థాపకురాలు. కేవలం $5,000 పెట్టుబడితో షేప్ వేర్ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారు. అతి పిన్న వయస్కురాలైన స్వయం నిర్మిత బిలియనీర్గా గుర్తింపు పొందారు.
29. కిరణ్ మజుందార్ షా బయోటెక్ రంగంలోని ప్రథమ మహిళా శాస్త్రవేత్తలలో ఒకరు. బయోకాన్ను స్థాపించి భారత బయోటెక్ రంగానికి మార్గం చూపారు. 30. ఇంద్రా నూయి పెప్సికో సీఈఓగా ఆరోగ్య మరియు స్థిరత్వ లక్ష్యాలతో కంపెనీకి మార్గనిర్దేశం చేశారు. ఆమె మహిళా నాయకత్వానికి అంతర్జాతీయ రోల్ మోడల్గా నిలిచారు. 31. విట్నీ వోల్ఫ్ హెర్ బంబుల్ వ్యవస్థాపకురాలు, మహిళలకు ఆన్లైన్ డేటింగ్లో సాధికారత కల్పించారు. ఒక కంపెనీని పబ్లిక్గా తీసుకెళ్లిన అతి పిన్న వయస్కురాలైన మహిళా సీఈఓ అయ్యారు. 32. సోఫియా అమోరుసో నాస్టీ గాల్ను ఫ్యాషన్ బ్రాండ్గా తీర్చిదిద్దారు. తరువాత గర్ల్బాస్ సంస్థను స్థాపించి మహిళా వ్యవస్థాపకత చుట్టూ ఉద్యమాన్ని ప్రేరేపించారు. 33. పాట్రిక్ కొల్లిసన్ స్ట్రైప్ సహ వ్యవస్థాపకుడు. ఆన్లైన్ చెల్లింపులను డెవలపర్లకు సులభతరం చేసి స్టార్టప్ ప్రపంచానికి వేగవంతమైన పరిష్కారాలు అందించారు. 34. ఇవాన్ స్పీగెల్ స్నాప్చాట్ సహ వ్యవస్థాపకుడు. అదృశ్యమయ్యే కంటెంట్ ద్వారా సోషల్ మీడియా వినియోగాన్ని విప్లవాత్మకంగా మార్చారు. జైన్లో యాప్ను ప్రముఖంగా నిలిపారు. 35. బెన్ సిల్బెర్మాన్ పింటెరెస్ట్ను సహ వ్యవస్థాపించారు. దాన్ని ఒక దృశ్య ప్రేరణ వేదికగా మార్చారు. ప్రజలు ఎలా ప్లాన్ చేస్తారు, కలలు కంటారు అన్నదానిని ఆయన మారుస్తూ ప్రేరణనిచ్చారు. 36. డేనియల్ ఎక్ స్పాటిఫైను స్థాపించి ప్రపంచ సంగీత వినియోగాన్ని తిరగరాశారు. సంగీత స్ట్రీమింగ్ను చట్టబద్ధం చేసి కళాకారులకు అధిక అవకాశాలు కల్పించారు. 37. పోనీ మా హువాటెంగ్ టెన్సెంట్ వ్యవస్థాపకుడు. చైనాలో అతిపెద్ద టెక్ సంస్థలలో ఒకదాన్ని నిర్మించి వీచాట్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా డిజిటల్ జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చారు. 38. రిచర్డ్ బ్రాన్సన్ వర్జిన్ గ్రూప్ వ్యవస్థాపకుడు. సాహసోపేత వ్యాపారాల వల్ల ప్రసిద్ధి చెందిన బ్రాన్సన్ సంగీతం, విమానయానం, అంతరిక్ష పర్యాటక రంగాలలో విస్తరించారు. 39. టోనీ రాబిన్స్ ప్రేరణాత్మక వక్తగా ప్రారంభించి కోచింగ్ సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆయన పని ప్రపంచవ్యాప్తంగా వ్యక్తిగత మరియు వ్యాపార రూపాంతరానికి ప్రేరణనిస్తుంది.
40. వైవోన్ చౌనాడ్, పటగోనియా వ్యవస్థాపకుడు. వ్యాపారాన్ని పర్యావరణ బాధ్యతతో మిళితం చేసి నైతిక వ్యాపారానికి మార్గదర్శకుడిగా నిలిచారు. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.